అది ఒట్టి మట్టి చిట్యాల మండలం, నల్గొండ డిస్టిక్.
ఎర్రగడ్డ ఇదే ఫస్ట్ టైమా?
ఇదే ఫస్ట్ టైం, ఇదే ఫస్ట్ టైం అన్న, ఇదే ఫస్ట్ టైం.
ఎట్లున్నాయి రేట్లు?
రేట్లు అంటే కొంచెం సూడాటికి రేట్ ఎక్కువ ఉన్నాయి, మామూలుగా లేస్తాము కొంచెం మామూలు కంఫర్టబుల్గా ఉన్నాయి అంతేగా. బోకర్స్ అంటే మాకు తెలిసిన వాళ్ళు అన్న, అంత అంత ఏం లేదన్న మాకు. మా చిట్ మా ఊరిని తీసుకొచ్చాం, లోకల్ తీసుకొచ్చాం అని అంత బోకర్ లేడు. మంచిగా మాట్లాడి వాళ్ళు అలా అలా వాళ్ళ చేతుల మీదనే మాట్లాడినామన్నా అట్లానే బోకర్ ఏం లేదన్న మాకు. మొత్తం మూడు కలిసి లక్ష ఇరవై ఒకటి పడేదన్న. అడుగు వాళ్ళు చెప్పడం తొంభై ఆరు చెప్పిరన్న, మేము డెబ్బై కాంచి అడిగినాము, డెబ్బై ఐదు ఎనభై కాడికి ఆడితే లాస్ట్కు ఎనభై ఐదుకు ఫైనల్ చేసారన్న. ఒకటి చెప్పలేను, ఒకటి జత మీద చెప్పేసారు. ఇక మేము అడగడం కూడా జత మీద జత మీద అడిగేసినాము. సెవెంటీ అడిగినాము, ముప్పై ఐదు ముప్పై ఐదు వేలు ఒకటి వరకు అడిగినాము. అడిగితే అడిగాను అన్నారు. ఇక ముప్పై ఐదు
ఫ్రీ రెండు ఒకటే ఫ్రీదా?
రెండు ఒకటి బిడనా
ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎంత ఎర్రగడ్డ నుంచి? ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్
అంటేనా ట్రాన్స్పోర్ట్ ఛార్జీ మన మనదే అన్న, మనదే ఇక మనదే.
ఫ్రీదేనా? పోనీ
కాదు కాదు అన్న వాళ్ళు మాట్లాడింది వాళ్ళదే వెహికల్స్. మొత్తం అన్న లక్ష ఇరవై ఒకటి అంటే ఇంటికి పోతా లక్ష ఇరవై ఐదు లక్ష ముప్పై వేలు వస్తాను అన్న టోటల్ ఖర్చు.
అన్న, ఎర్రగడ్డ ఇదే ఫస్ట్ టైమా?
ఇదే ఫస్ట్ టైం, ఇదే ఫస్ట్ టైం రాకడ.
ఏ ఊరన్నా?
మా మహబూబ్నగర్ దగ్గర
మహబూబ్నగర్ దగ్గర.
సర్దనారం, సర్దనారం అతల. మేము అడిగాము, వాళ్ళు చెప్పుకాము యాభై చెప్పిండ్రు, మేము నలభై రెండుకు తీసుకున్నాం.
ఏ బ్రీడ్ అన్న? ఏ బ్రీడు?
బీడి అది హర్యానా బీడి అని చెప్పిండ్రు వాళ్ళు. పాలు ఎన్ని ఇస్తుంది వాళ్ళు ఏం చెప్తారు, ఇస్తుంది పది లీటర్లు అంటారు వాళ్ళు మస్తుగా ఇస్తా. అది అది ఫస్ట్ కట్టిందా అన్నాడు, కట్టిందో కట్టలేదో కూడా తెలియదు, చెక్ చేయలే.
మరి చెక్ చేయించినావా అది?
నెల అయింది కట్టి అన్నాడు, నెల అయితే గ్యారంటీ లేకుంటుంది కదా. ట్రాన్స్ఫర్ ఛార్జ్ ఎంత తీసుకుంటారో తెలియదు కదా, తెలియదు ఎంత తీసుకుంటారో తెలియదు కదా, మేము కొత్తగా కదా.
కొత్తగానా? ఏ ఊరు?
జైకేసారం, చౌటుప్పల్ మండలం జైకేసారం. ఇదే ఫస్ట్ టైం, ఇదే ఫస్ట్ టైం వచ్చినాం మేము.
ఎంత చెప్పిర్రు అన్న రేట్లు?
ఓ రేట్లు బాగా చెప్తురానా, రేట్లు చాలా రేట్లు చెప్తురు. ఈ ఈ రెండింటికి డెబ్బై ఆరు వేలు తీసుకోండు.
ఏ బ్రీడు?
ఏమో ఏ గ్రీడ్ అనేది ఏం మాకేం తెలియదు, ఏదో నచ్చినవి కొన్నాం. ఇక గ్రీడ్ గురించి అయితే మాకేం తెలియదు, గ్రీడ్ అనే వాళ్ళు కూడా ఏం చెప్పలేదు. అంతేగాని రేట్లు అయితే టూ మార్చ్ ఉన్నాయి, టూ మార్చ్ ఉన్నాయి రేట్లు.
రేట్ టూ మచ్ ఉన్నాయా? ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎంత అన్నారు ఇక్కడ నుంచి? ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్
ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఇరవై ఐదు వందల నుంచి రెండు వేలు, రెండు వేల నుంచి ఇరవై ఐదు వందలు అంటారు. అదే బ్రీడ్ అనేది మరి ఏ బ్రీడ్ ఇక మనకు కూడా తెలియదు అది.
ఏ ఏ బేరగాళ్ళు ఎట్లుంటుంది అంటే ఇప్పుడు ఏ బర్రె అయినా గుజరాత్ అని చెప్తున్నారు.
పాలు ఎన్ని ఇస్తున్నారు? పాలు పాలు ఎన్ని
ఇక పాలకు అది పాలు ఇచ్చేది.
ఇంకా ఈ దుడ్డేలు అయ్యి బర్రెలు కావు.
మాది నర్సంపేట పక్క నవర్లపల్లె.
ఎర్రగడ్డ ఇదే ఫస్ట్ టైమా?
ఇదే ఫస్ట్ టైం. రేట్లు కొంచెం ఎక్కువనే అవుతానే ఇక్కడ. దళారు వ్యవస్థ బాగానే ఉన్నది.
ఇస్తలేరా?
అక్కడ మా కాడికనే మా మధ్యలో దళారులు ఏం పెట్టుకోలేము మేము, కానీ ఇక వీళ్ళకన్నా కొన్నాం కానీ అయినా కానీ ఎక్కువ పడ్డట్టే ఇది. ఇది మూడు నెలల సూడి దానికే తొంభై ముర్రా జాతిదే.
ఏ బ్రీడ్ అది? ముర్రా జాత. ఎంత అన్నారు?
జత మీద కొన్నాం ఇక.
మొత్తం రెండు జత మీద కొన్నారా? మొత్తం ఎంత చెప్పారు?
రెండు లక్షల ఇరవై ఐదు అయితే ఇక మాట్లాడంగా లక్ష ఎనభై.
సూడు ఎన్నో సూడు అన్నారు ఇది?
ఇది ఆరు నెలల సూడిది.
ఏ బ్రీడ్ అది?
ఇది కూడా ముర్రనే.
ఇది కూడా ముర్రానేనా? ఆరు నెలల సూడా? ఎంత ఇస్తున్నారు పాలు?
ఇది ఆరు ఆరు అంటాడు, ఇది ఎనిమిది ఎనిమిది అంటాడు. మరి ఇచ్చినాడు మేము పిండుకున్న నాడు చూడాలి ఇక. వాళ్ళు చెప్పుడైతే చెప్తాను బరాబరే.
ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ బండి కిరాయి
బండి కిరాయా ఎనిమిది ఎనిమిది వేలు ఇక్కడ నుండి.
ఎనిమిది వేలా?
బండి అక్కడ నుండే తీసుకొచ్చుకున్నాం మేము, అదే బండిలో వచ్చినాం.
మాది చిట్యాల.
చిక్కేలా? ఎర్రగడ్డ ఇదే ఫస్ట్ టైమా?
ఇది ఎప్పుడు అరవారం వస్తా.
అలా
ఎర్రగడ్డల ఫసలాన్ని బట్టి ఉంటుంది. దీనికి నల్ యాభై ఆరు చెప్పిన నలభై ఏడున్నరకు పోయింది.
ఎంత చెప్పినావు?
యాభై ఆరు చెప్పిన నలభై ఏడున్నరకు పోయింది.
యాభై ఆరు చెప్పినావు. నలభై నలభై. ఏ బ్రీడు? ఏ బ్రీడ్ అది?
ముర్రా ఒరిజినల్ జాతి.
పాలు ఎన్ని ఇస్తుంది?
పాలు దీని తల్లి మాత్రం పూటకు ఆరు ఆరు ఇచ్చింది.
దీని తల్లి. ఇప్పుడు చూడా ఇది?
ఇది రెండో నెల కట్టి కట్టి
రెండు నెలలా? కట్టి రెండు నెలలు అవుతుంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎంత అంటుర్రు? ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కిరాయి
కిరాయా ఐదు వేలు.
ఐదు వేలు అంటారా?
తిమ్మాపూర్, కొత్తూరు మండల్.
ఎర్రగడ్డ ఇదే ఫస్ట్ టైమా?
అంగడి అంగడి వస్తాం, ప్రతి అంగడి వస్తాం.
ప్రతి అంగడి వస్తారా? ఎట్లా ఎట్లున్నాయి ఈరోజు?
రేట్లు జర తక్కువనే గేదెలు ఈసారి, గేదెలు తక్కువనే ఉన్నాయి, రేట్లు కూడా ఎక్కువనే ఉన్నాయి అంగడి.
ఇది ఏ బ్రీడ్ అన్న?
ఇది ముర్రా క్రాస్
ఎంత చెప్పారు?
లక్ష ఇరవై చెప్పారు, ఇరవై
లక్ష మీరు ఏమన్నా మాట్లాడారా తగ్గనికి?
తగ్గింది, తొంభైకి వచ్చింది, తొంభై.
తొంభై వచ్చింది. బ్రోకర్స్ ఏమన్నా తక్కువ?
బోకర్స్కి ఉంటుంది ఖచ్చితంగా, బోకర్ ఖచ్చితంగా ఉంటుంది. బోకర్స్ లేని బేరమే కాదు ఇక్కడ.
అది అదెంతన్నా?
అది లక్ష ముప్పై చెప్పి లక్షకు వచ్చింది, లక్ష లక్ష ముప్పై లక్షకు వచ్చింది.
లక్ష చెప్పారా? మీరు మీరెంతకు అడిగారు?
మేము ఎనభైకి వెళ్ళాము, ఎనభై కాడికి స్టార్ట్ చేసినాం.
ఎనభై వరకు స్టార్ట్ చేసి.
అట్లా మాదే మాదే ఉంటుంది.
ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మీదేనా లేకుంటే ఎంత ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్?
ఇక్కడ మా ఈడికెళ్ళి మూడు వేలు అవుతుంది. మూడు వేలు ఒకదానికి, ఒకటైతే మూడు వేలు. అదే మూ రెండు మూడు ఉన్నాయి అనుకో నాలుగు వేలు మూడు వేల ఐదు వందలు వెళ్ళిపోతుంది.
పాపన పాపన్నపేట మెదక్ డిస్టిక్.
ఎర్రగడ్డ ఇదే ఫస్ట్ టైమా?
ఇదే ఫస్ట్ టైం, ఇదే ఫస్ట్ టైం.
ఎట్లున్నాయి రేట్లు ఇలా ఎర్రగడ్డలు? ఎట్లున్నాయి రేట్లు ఇవాళ?
మంచిగానే ఉన్నాయి, మంచిగానే ఉన్నాయి.
బ్రోకర్స్ ఏమన్నా చెప్తున్నారా? బ్రోకర్స్ ఏమన్నా చెప్తున్నారా?
బోకర్సా ఉన్నారు అన్న.
ఎంతన్నారు ఒకటి?
రెండు జత తీసుకున్నా తొంభై ఐదు.
ఎంత చేత? తొంభై ఐదు వేలు. ఏమైనా తగ్గించారా లేకుంటే మీరు ఎంత
ఏం తగ్గలే, ఎనభై ఐదు నుంచి అడిగినాం మేము. ఎనభై.
ఏ ఊరన్నా? ఏ ఊరన్నా?
Papannapet Medak district.
Transport charges ఎంత?
ట్రాన్స్పోర్ట్ చార్జెస్ నాలుగు వేలు, నాలుగు వేలు.
మాది వెళ్ళండి అన్న, ఆలేరు జనగం.
ఎర్రగడ్డ ఇదే ఫస్ట్ టైమా?
ఈ రెండో వారం అన్న, పోయిన వారం వచ్చినాం.
రేట్లు ఎట్లున్నాయి?
రేట్లు అస్సాంలోకి అయితే రేట్ ఎక్కువ చెప్తురు, దళార్లకైతే రేటు తక్కువ చెప్తురు.
ఎంత అంటుర్రు?
అది నలభై ఐదు వేలు యాభై వేలు అంటారు.
ఏంటి మొత్తం అంటే జోడియా లేకుంటే
లాట్ల తీసుకున్నాం మేము, ఇక లాట్ల అన్నీ ఒక్కసారి కలిపి తీసుకున్నాం.
మొత్తం ఎంత అన్నారు?
నలభై వేలు పడ్డది యావరేజ్గా.
యావరేజ్గా నలభై వేలు పడ్డది. అంటే మీకు ఫామ్ హౌస్ ఉందా లేకుంటే
మాకు బర్రెలు ఉన్నాయి ఆల్రెడీ, బర్రెలు ఉన్నాయి, మాకు షెడ్లు ఉన్నాయి, గడ్డి ఉన్నది ఫుల్ మాకు.
ఎంత ఎంత అన్నారు మొత్తం కలిసి?
ఒక్కొక్క పీసు నలభై వేలు పడ్డది అన్న, ఒక్కొక్క పీసు యావరేజ్ రేటు.
ఒక్కొక్క పీస్ యావరేజ్
ఒకటి జఫరాబాద్ దూడ తీసుకున్నా, దాంట్లో దీంట్లో ఉంది జఫరాబాద్, జఫరాబాద్ దూడ తీసుకున్నా.
ఎంత అన్నారు ఇది?
దాన్ని పదిహేను వేలు చెప్పారు, పన్నెండు వేలకి ఇచ్చారు.
పన్నెండు వేలకి ఇచ్చారా?
ఇగో ఇక్కడ ఉంది జఫరాబాద్, పదిహేను వేలు చెప్పారు, పన్నెండు వేలకి ఇచ్చారు. జాతి నచ్చిందని తీసుకున్నాం అంతే.
ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎంత అన్నారు మొత్తం?
ఆటో ఛార్జా?
Auto charge.
Auto charge six thousand అన్నారు, ఆరు వేలు.